ఒక అడవిలో కంటి అనే సింహం పాలిస్తూ ఉండేది. దానికి నక్క, కాకి అనుచరులుగా ఉండేవి. ఒకరోజు కాకి ఎగురుకుంటూ వచ్చి, మన అడవికి దూరంగా ఉన్న ఎడారిలో ఒంటెను చూశాను. దాన్ని వేటాడగలిగితే మనకి వారం రోజుల పాటు ఆహార సమస్య రాదు అని చెప్పింది సింహానికి. నక్క, సింహం ఇద్దరూ బయలుదేరారు. కానీ ఎడారిలోకి అడుగుపెట్టగానే ఆ సింహం నక్కల కాళ్ళు కాలి నడవలేకపోయాయి. దాంతో కాకి ఒంటె దగ్గరకు వెళ్ళి, మిత్రమా, నువ్వు మా రాజు సింహాన్ని, మంత్రి నక్కని అడవిలో దించగలవా అని అడిగింది. ఒప్పుకున్న ఒంటె సింహాన్ని నక్కని మోసుకుంటూ వాళ్ళ స్థావరానికి తెచ్చింది. దాని మంచితనం సింహానికి బాగా నచ్చి, మిత్రమా, నువ్వు కూడా మాతో పాటు ఇక్కడే ఉండు అంది ఒంటెతో. సింహం ఉన్నపళంగా తీసుకున్న ఈ నిర్ణయం నక్కకి కాకికి బొత్తిగా నచ్చలేదు. అవి ఓ ఉపాయాన్ని పన్నాయి. మహారాజా, కాళ్ళు కాలడం వల్ల మీరు ఇప్పట్లో వేటాడలేరు. మీరు ఆకలితో ఉండడం మేము చూడలేం. కాబట్టి మమ్మల్ని తినండి అన్నాయి. అది విన్న ఒంటె, వాళ్ళని వదిలేయండి రాజా, నన్ను చంపితే మీ ముగ్గురికి వారం రోజుల పాటు ఆహారం కాగలను అంటూ ముందుకొచ్చింది. నక్కా కాకి ఆ మాట కోసమే ఇలా నాటకమాడాయని సింహానికి అర్థమైపోయింది. దాంతో, సరే, ఒక్కొక్కరుగా వరుసగా రండి, ముందు చిన్న జీవితో మొదలు పెడతాను. కాకి, నువ్వురా ముందు అంది. ఆ మాటకి తుర్రుమని పారిపోయింది. నక్కేమో పరుగు లంకించుకుంది. అప్పటినుంచి ఒంటె సింహం మాత్రం చాలా స్నేహంగా ఉండిపోయాయి.